ఎమ్.ఎల్.సి సోము వీర్రాజుని ఘనంగా సన్మానించిన బీజేపీ నాయకులు పరశురామరాజు, కేఎన్ఆర్. విజయవాడ బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వంలో మరొకసారి ఎమ్మెల్సీగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజును గాజువాక బీజేపీ నాయకులు కరణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పరశురామరాజు తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీలో నాలుగు దశాబ్దాలుగా వివిధ హోదాల్లో పనిచేసిన సీనియర్ నేత సోము వీర్రాజుకు ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో మరొకసారి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. బుధవారం ఉదయం ఆరు గంటలకు రాజమహేంద్రవరం నుండి వంద కార్లలో పార్టీ కార్యకర్తల అనుచరులతో కలిసి అమరావతికి అసెంబ్లీకి చేరుకున్నారని తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం విజయవాడ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారని అన్నారు. విశాఖపట్నం గాజువాక నుండి వెళ్లిన జిల్లా అధ్యక్షులు పరశురామరాజు, కరణంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో గజమాలలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో నాయకులు గుంటూరు శంకర్రావు, కిలాని ముసలయ్య, పి నాగేశ్వరరావు, బొత్స దిలీప్ కుమార్, వంశీ యాదవ్, రామానాయుడు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.